హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ మంచి పౌడర్ తీసుకొచ్చానండి. కరివేపాకు పొడి చేస్తున్నాను నేను ఇవాళ. చాలా బాగుందండి టేస్ట్ అయితే మాత్రం. నేను ఇలా చేశాను, నేను ఎలా చేసుకుంటానో మీరు చూసేయండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు శనగపప్పు వేసానండి. హాఫ్ కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు మినపప్పు వేసి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి మంచిగా ఇలా సగం వేంపేసుకోవాలి. వేంపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని వేంపేసుకోవాలి. బాగా మినపప్పు శనగపప్పు సగం వేగిన తర్వాత ధనియాలు సగం కప్పు వేసుకుని హాఫ్ కప్పు వేయించేసుకోవాలండి. ఇవి బాగా వేగాలి. వేగిన తర్వాత నేనైతే ఒక 20-25 ఎండుమిర్చి, బాగా ఘాటుగా ఉన్న ఎండుమిర్చిని తీసుకోండి. మీకు కారం తగ్గట్టుగా తీసుకోండి, ఎందుకంటే మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాము. అందుకనేసి నేను ఒక 20-25 వేసానండి. బాగా ఘాటుగా ఉన్నాయి మిరపకాయలైనా, అందుకనేసి ఇలా వేసి సగంలో వేసేసిన తర్వాత బాగా వేంపేసుకోవాలి. ఇవి వేంపుకొని కొంచెం అలా సిమ్లోనే వేగాలండి. అన్నీ సిమ్లోనే వేగిన తర్వాత నేనైతే ఒక 2 కప్పులు కరివేపాకు వేసాను. నేను చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, అందుకనేసి నేను కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. మీకు కావాల్సినంత చేసుకోవచ్చండి. ఇలా నేను 2 కప్పులు వేసి చేత్తో ఇలా గుజ్జు గుజ్జుగా అలా కిందకంటే గిన మెత్తగా అయిపోతుంది కరివేపాకు. అందుకనేసి నేను చేత్తో కొంచెం అలా అనేసి, కరివేపాకు అయితే పెద్దగా వేగాల్సిన పని లేదండి, ఎందుకంటే పెద్దగా వేగామంటే కొంచెం కలర్ డిఫరెంట్ వస్తుంది పౌడరు. అందుకనేసి పొడి అయితే కరివేపాకు పొడి కొంచెం కలర్ డిఫరెంట్ వస్తుంది, అందుకని వేగాలి కానీ అంత వేగకూడదు. అందుకనేసి నేను ఇలా వేయించేసుకుంటున్నాను. ఇలా వేయించేసుకునేసరికి అన్నీ కూడా వేగిపోయాయి బాగా. ఇది ఇలా వేగాలండి, మరీ అంత ఏం కాదు, ఇలా వేగితే చాలు. ఒక 2 నిమిషాలు వేయించుకుంటే చాలు, కరివేపాకు బాగా వేగిపోతుంది. ఇలా చల్లారిన తర్వాతనండి వేడి వేడిగానే పట్టేసుకుంటే చేదు వస్తుంది కరివేపాకు పొడి. అందుకనేసి బాగా చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీలోకి వేసుకుని ఇలాగా మొత్తం అంతా ఇలా వేసుకుని కొంచెం ఒక 2 స్పూన్ల సాల్ట్ వేసుకుని, నేనైతే కొంచెం ఎక్కువే చేస్తున్నాను కాబట్టి ఎక్కువే వేస్తున్నాను. 2 స్పూన్ల సాల్ట్, పెద్ద సైజు నిమ్మకాయ ఎంత చింతపండు తీసుకుని ఒక స్పూన్ పసుపు వేసుకుని మంచిగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. బాగా మిక్సీ 2 స్పూన్లు జీలకర్ర కూడా వేసుకోవాలి. అందుకని ఇలా వేసుకుని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి పెట్టేసుకోవాలండి. పొట్టు తీసి పెట్టుకొని ఇలా మిక్సీ వేసుకున్నామంటే గుమ్మగుమ్మలాడుతుందండి, ఇల్లంతా గుమ్మగుమ్మలాడుతుంది కరివేపాకు పొడి. చాలా బాగుందండి. నేను ఇలా ఉంటుందని అనుకోలేదు. పిల్లలకి ఫస్ట్ ముద్దల్లో వేడి వేడి అన్నము నెయ్యి వేసి పెడితే చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది ఇది. జుట్టు కూడా తెల్లబడకుండా నల్లగా ఉంటుంది. ఇది చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.